Mahopachara Doshalu పోవటానికి దర్శించవలసిన క్షేత్రం గురించి మన ముప్పై రోజుల దేవాలయ యాత్రలో భాగంగా ఎనిమిదవ రోజు ఆలయం గురించి తెలుసుకుందాం. అదే అంకోలా గణపతి ఆలయం. ఇది తమిళనాడులోని చెన్నై జిల్లాలోని పొన్నేరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వేదకాలంలో ప్రతిష్టాపితమైన ఈ ఆలయం చతుర్వేదపురముగా ప్రసిద్ధిగాంచింది. స్వామి చతుర్వేదేశ్వరుడు. శివుని ఆజ్ఞ మేరకు అగస్త్య మహాముని నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది సైకత శివలింగాలను ప్రతిష్ఠించగా చివరి రోజున లింగాలన్నీ ఏకమై గణపతి రూపాన్ని ధరించాయి. ఆశ్చర్యపోయిన అగస్త్యునకు మహేశ్వరుడు కనిపించి, మహర్షి, నీవు పూజ ప్రారంభించే ముందు గణపతిని ప్రారం ప్రార్థించినందున స్వామికి ఆగ్రహం కలిగినందున ఇలా జరిగింది. కానీ ఈ గణపతి భక్తుల కోరికలను తీరుస్తూ కలియుగాంతం వరకు నిలిచి ఉంటాడని అని అనుగ్రహించాడు. దాంతో నెమ్మదించిన మహర్షి తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కనుక చతుర్వేదేశ్వర స్వామి లింగానికి తోడుగా మరొక లింగాన్ని ప్రతిష్ఠించి ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. నూట ఎనిమిది సైకత లింగాను అర్చించిన తర్వాత ప్రతిష్ఠించడం వల్ల ఆ లింగానికి శ్రీ నూట్రేశ్వర స్వామి అని పేరు స్థిరపడింది. కావున తెలిసి తెలియక చేసిన తప్పులు తొలగడానికి ఇక్కడ స్వామిని పూజించి వడమాలను అర్పిస్తే తప్పక ఫలితం ఉంటుందని భక్తుల నమ్మకం. తెలుసుకున్నారు కదా. మరి విద్యాప్రాప్తి కొరకు దర్శించవలసిన క్షేత్రం గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం.